హాయ్ అండి, అందరికీ నమస్తే. Subha Inti vantakalu ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను శనగిత్తనాల పొడి చేస్తున్నానండి. వేరుశనగకాయలు గుండ్లుంటంలా పొడి చేస్తున్నాను. మిరపకాయలు వేసి వేయించుకొని శనగపప్పులు వేయించి పెట్టుకున్నానండి. ఇలాగండి, కొంచెం అట్లా వేయించుకుంటే మిరపకాయలు వేయించినిచ్చి ఒక 5 నిమిషాలు అట్లా పెట్టినామనుకో గట్టిగా అవుతాయండి, బాగా మెదుగుతాయి. మిక్సీకి వేసుకోవాలండి. ఇది నేను గ్రైండర్కి వేస్తానండి పొడి. ఒకసారి చూడండి ఎలాగుంటుందో. ఇవి మిక్సీకి వేసుకొని పడదు కదా కారం పొడి, లైట్గా అట్లా మిక్సీ పట్టేసుకొని మిరపకాయలు వేరుశనగ గుళ్ళల్లోకి వేస్తే బాగా వస్తుందండి, ముద్ద ముద్ద వస్తుంది. ఇవి మాడిపోకుండా ఎంచుకోవాలండి, మంచి టేస్ట్ వస్తుంది మిరపకాయలు వేసినామంటే. నేను 2 తెల్లగడ్డలు తీసుకున్నానండి, వెల్లుల్లిపాయ, ఇదిగోండి మిక్సీ పట్టుకుందామండి. మిక్సీలోకి వేసేసుకున్నా, జారకైనాయి. కొంచెం సాల్ట్ వేసిన దీంట్లోకి, మళ్ళీ చూసుకొని శనగపప్పులోకి వేసుకుందాము. ఇదిగోండి, ఈ వేరుశనగ గుండ్లు వేయించి పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు గ్రైండర్కి వేస్తాము. మిరప్పొడి వేసేద్దామండి. ఇంకా కొన్ని వేసిన విత్తనాలు మిరప్పొడి వేసేసి ఇది చూసుకొని చూసుకొని వేసుకోవాలండి. కొంచెము ఇత్తనాలు ఇట్లా కచ్చా పచ్చగా ఉంటే లాస్ట్లో ముద్ద అయితే బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. అప్పుడు స్పూన్ మిరపకాయలకి వేసాను, ఇప్పుడు చూసుకొని వేసుకుందాం. 2 స్పూన్ల అట్లా వేసినానండి. ఈ స్పూన్ చూడండి, చిన్నది చిన్నది ఇది. ఇప్పుడు వెల్లుల్లి బాగా మిక్సీ పట్టినానండి. ఇది మిక్సీ పట్టుకోకుంటే దీంట్లో తిరగదు. ఇలాగండి, ఇట్లా ముద్ద అయితే బాగుంటుందండి. ఇది చాలా బాగుంటుంది ముద్ద అయితే ఇలాగా. ఇది ఇప్పుడు వెల్లుల్లి వేసేస్తాం. ఒకేసారి వేయకూడదండి శనగిత్తనాలు, కొన్ని కొన్ని వేసుకుంటూ వస్తే లాస్ట్లో కొంచెంసేపు మెదగనిచ్చి మళ్ళీ వేసుకోవాలి. ఇంకా కొన్ని పెట్టినాను, ఇప్పుడు వేస్తాను అవి. ఇలాగా శనగపప్పులోంచి ఆయిల్ బయటకు వచ్చి ఇట్లా ముద్ద అవుతుంది. అప్పుడే మంచి టేస్ట్ అండి, అన్నంలోకి బాగుంటుంది. ఇది మా అత్తమ్మ బాగా ఇట్లా దంచేదనమాట రోట్లో. మనకి రోళ్ళు ఇప్పుడు ఏడున్నాయండి పెద్దవి, చిన్న రోళ్ళల్లో యాడ్ చేసుకుంటాము. 15 రోజులు 20 రోజులు ఉంటుందండి పొడి నీట్గా జార్లోకి వేసి పెట్టేసుకుంటే.
అయిపోయిందండి పొడి వేసేది అయిపోయింది. బాగా ముద్ద ముద్ద అయింది. నాకు ఉప్పు కానీ సరిపోయిందండి. ఇలాగా ఇదంతా ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాము. ఈ కప్పు శనగిత్తనాలు వేసినానండి. ఈ కప్పుకి హాఫ్ పైన మిరపకాయలు వేసిన. మేము కొంచెం కారమే తింటామంటే అందుకని వేసిన, పొడిలేకి ఎక్కువే. ఓకే, ఇవంతా తీసేసుకుందాం మనము. ఇప్పుడు ఇది తీసేద్దాం. ఇదిగోండి అంత పడింది, గ్రైండర్ వేసింది. ఇప్పుడు బొల్లే తీసేసుకుందాం. చూడండి ఎంత ముద్దగా ఎంత బాగుందో. ఈ పొడి అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇట్లా ముద్దగా అయితే బాగుంటుంది. మనం మిక్సీకి వేసుకుంటే ఏమోనండి, నేను మిక్సీకి వేస్తే అస్సలు తవుడులాగా వచ్చేస్తుంది అది. నాకు ఇట్లా అక్కడక్కడ శనగ పప్పులు కనిపిస్తూ ఒకరొకరు ఇట్లుంటే ఆయిల్ బయటకు వచ్చి ఉంటుంది కదండి, మంచి టేస్ట్ వస్తుంది. పొడి రెడీ అయిందండి. శనగిత్తనాల పొడి రెడీ అయింది. గ్రైండర్లో వేసిండేదండి. చాలా బాగుంటుందండి. ముద్ద ముద్ద అయింది, బాగుంది. చూడండి ఒకసారి. ఇలాగా ఉప్మా లేక కానీ అన్నం లేక కానీ బాగుంటుంది. అన్నీ సరిపోయినాయి, బాగుందండి. అన్నంలో తింటే బాగుంటుంది. ఓకే అండి, Subha Inti Vantakalu ఛానల్కి Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను నేను. బాయ్.